జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని 800 అడుగుల లెవెల్లో ప్రతిపాదిస్తే మంత్రి గారు వచ్చి ఆ ప్రాజెక్ట్ అవసరం లేదు. అది కూడా ఏం చెప్తున్నారు, ఏపీ ప్రభుత్వం గతంలో ప్రతిపాదించింది అనడం లేదు, వాళ్ళు ప్రతిపాదించారు అంటే జగన్మోహన్ రెడ్డి ఏదో పర్సనల్ గా ప్రతిపాదించినట్టు చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఓన్ చేసుకోవడం లేదు. దిగ్భ్రాంతి కలిగించే అంశం ఏంటంటే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మేము ముందుకు తీసుకెళ్తాం అని మాట వరుసకు చెప్పకపోగా అది వాళ్ళు ప్రతిపాదించింది, పేరేమో ముద్దుగా పెట్టారు కానీ దీనివల్ల పెద్దగా ఉపయోగం లేదు అని చెప్తూ ఉన్నారంటే ఎంత దిగ్భ్రాంతి కలిగించే అంశం. మొత్తం చెప్తున్నారు శ్రీశైలం ప్రాజెక్టు మొత్తం కెపాసిటీనే 215 టీఎంసీలు మాత్రమే, అందులోనే మనం నీళ్లు పంచుకోవాలి అని చెప్తున్నారు. ఎంత అవాస్తవం. అవును, మొత్తం నిలువ చేస్తే 215 టీఎంసీలు శ్రీశైలం ప్రాజెక్ట్ కెపాసిటీ. కానీ ప్రవాహం వర్షాకాలం వస్తూ ఉంటుంది, నీటిని రెండు రాష్ట్రాలు అటు ఇటు తోడుకుంటూ ఉంటాయి. తెలంగాణ మాత్రం భారీ స్థాయిలో తోడుకునేలాగా ప్రాజెక్టు కట్టుకుంటోంది. కానీ మనకి హైట్ లో ఉండడం వల్ల రాయలసీమ ప్రాంతం ఆ స్థాయిలో తోడుకునే అవకాశం లేదు. 841 అడుగుల కంటే కిందికి నీటి మట్టం వెళ్ళిపోతే ఒక చుక్క రావు పోతిరెడ్డిపాడు ద్వారా అన్న ఉద్దేశంతో కింద జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేస్తే అది అవసరం లేదు, అనవసరమైన ప్రాజెక్టు దోసుకోవడానికి ఇచ్చారేమో అని మాట్లాడుతున్నారంటే నిమ్మల రామానాయుడు గారు ఎంత దిగ్భ్రాంతి కలిగించే అంశం.